Hi friends, welcome back to Mahiadventures. అయితే 144 సంవత్సరాల తర్వాత వచ్చిన మహాకుంభమేళకైతే మేమైతే ఇప్పుడు పోతున్నా. అది నేను ఎట్లా పోతున్నా అంటే, నాకు నియర్ బై అయితే మంచిర్యాల రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ మంచిర్యాల రైల్వే స్టేషన్ నుంచి అయితే వెళ్తున్నా. మనకు సికింద్రాబాద్ నుంచి ఒకటే ట్రైన్ ఉంటుంది, SCDNR అంటే దానాపూర్ ఎక్స్ప్రెస్ అని. అయితే ఆ ట్రైన్ నాకు టైంకి సెట్ కాలే, అందుకని కనెక్టింగ్ ట్రైన్స్ తోటి పోతున్నా. అయితే నేను మంచిర్యాల నుండి ప్రస్తుతానికైతే నాగ్పూర్కి వచ్చిన. ఈ నాగ్పూర్ నుండి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఒక ట్రైన్ ఉంది, ఆ ట్రైన్కి పోవాలి. ఇప్పుడు మ్యాక్సిమం మీకైతే టికెట్లు అయితే బుక్ కావు, టికెట్ల మీద ఆశలు పెట్టుకోకుర్రి మీరు వచ్చేది ఉంటే. ఈ Kumbha mela అనేది జనవరి 13 నుండి స్టార్ట్ అయింది, ఫిబ్రవరి 26 తారీఖు వరకు ఉంటుంది. అంటే ఒక 45 రోజులు ఉంటుంది మొత్తం. ఇప్పుడైతే మేము పోతున్నాం. ఇప్పుడు మేము తిననీకైతే ఇగో మా ఫ్రెండ్ గాడు ఇచ్చిండు, ఇట్లాంటి కుడుములు అంటారు. ఇవి నార్మల్గా హైదరాబాద్లో మోమోస్ అంటారు చూడండి, ఇది దేశీ టైప్ మోమోస్. అవి కాఠ్మాండు మోమోస్ అని ఉంటాయి, టిబెట్ మోమోస్ అని ఉంటాయి. ఇవి దేశీ మోమోస్. ఇవి మ్యాక్సిమం దేనితోటి బియ్యపిండును అనుములతోటి చేస్తారు. అనుములు అంటే సేమ్ చిక్కుడుకాయలు ఎక్కువ ఉంటాయి. అది ఓన్లీ నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అంతే ఈ టైంలో ఉంటుంది, తర్వాత ఉండయి. కాకపోతే ఆ సేమ్ చిక్కుడుకాయలు లెక్కన ఉంటుంది. అది ఉన్న బియ్యపిండి మిక్స్ చేసి చేస్తారు. టేస్ట్ మాత్రం హైలైట్ ఉంటాయి. కాఠ్మండు మోమోస్ కన్నా బాగుంటాయి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇంతవరకు అయితే ఎవరు చేయలేని ఒక సాహసం అయితే మేము ఇప్పుడు చేస్తున్నాం. అంటే చేయవచ్చు కానీ నాకైతే తెలియదు చేసినట్టు. ఇదే అది టెంట్ తెచ్చుకున్నాం. నాగ్పూర్ రైల్వే స్టేషన్లో ఇక టెంట్ వేసుకున్నాం.
హాయ్.
ఒక 4 అవర్స్ ఉంది మా ట్రైన్. ఇంకా ఆ 4 అవర్స్ గ్యాప్లో ఏం చేయాలని ఒక టెంట్ వేసుకొని పడుకుంటున్నాం.
4 hours later.
ఇది నార్త్ ఇండియన్ ట్రైన్స్ వల్ల ఇట్లా ఉంటుంది. నార్త్ ట్రావెల్ ఇది జనరల్ కాదు, ఇది స్లీపరే. స్లీపరే ఇట్లా ఉంటుంది. జనరల్ అయితే దానిని ఊహలకు కూడా అందది, అంత దారుణంగా ఉంటుంది. కాబట్టి నార్త్ ట్రావెల్ చేయాలనుకుంటే
ఇట్లా ఈడైతే పడుకుంటావా?
ఒక సీట్లో ఆరుగురు కూకున్నారు. స్లీపర్ సీట్ల మళ్ళీ స్లీపర్ సీట్ ఒక్కరికే ఉంటుంది, ఒక్కరి సీట్లో ఆరుగురు కూకున్నారు, అట్లా ఉంటుంది. Kumbha mela టైం ఇట్లా ఉంటుంది. SCDNR Danapur అనే ఎక్స్ప్రెస్ ఉంటుంది సికింద్రాబాద్ నుంచి, అది ప్రతిరోజు ఇట్లనే ఉంటుంది. కాబట్టి ఈ ట్రైన్లకు వచ్చేటోళ్ళు థర్డ్ టైర్ వేసి అన్నా 2 టైర్ వేసి అన్నా బుక్ చేసుకుని రావాలి. స్లీపర్ కూడా ఆలోచించకూడదు.
మాకు నిల్చుందామన్నా కూడా చక్కగా జాగలేదంటే ఈడొచ్చి అయితే ఇలా స్టంట్లు చేయబట్టే పోరడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అయితే సిచ్యువేషన్ ఏమైందంటే 11:30కి ట్రైన్ రీచ్ కావాలి, 4:30 అవుతుంది. 30 కిలోమీటర్ల ట్రైన్ ఆఫ్ అయింది. ప్రతి గంటకి 5-5 కిలోమీటర్లు పోతుంది, అంతకు మించి ముందుకు పోతలేదు. అంటే Prayagraj స్టేషన్లో అంత రష్ ఉంది, అంటే సారీ ఏమంటారు అంత ట్రాఫిక్ ఉంది, అందుకని ట్రైన్ పోతలేదు 5 గంటల నుంచి. ట్రైన్ ఎప్పుడో వచ్చేసింది, 5 గంటల ముందే వచ్చింది, 30 కిలోమీటర్ల ముందు ఆగిపోయింది. గంటకు 5 కిలోమీటర్లే పోతుంది. బ్యాగులు తీసుకొని నడుచుకుంటూ పోతాను ఇక. ఇప్పుడు బయటకు పోయి బయట మళ్ళీ ఏదన్నా ఆటోనన్నా ఏదన్నా ఏది దొరుకుతుంది ఎక్కి పీకాలి. సరే నేనే కాదు బాగానే మంది పోతారు. ఇదంతా మన బాపతే, మన బాపతే ఇల్లంతా. ట్రైన్ విడిచిపెట్టి పోతాను. ఇక్కడ ఇది కూడా ఒక దందా, వేపుల అల్లుడు వేపుల అమ్ముడు. 10 రూపాయలకి 5 ఆట. కానీ వేపుల Indian brush, Indian brush is always best.
ఒక ఆయననైతే వేప పుల్లలు అమ్మి 40,000 సంపాదించిండట. మీరు కూడా రాంగా బ్యాగులో ఇన్ని వేసుకొని రార్రి, వచ్చి ఒకరోజు అమ్ముకొని పోర్రి, ట్రిప్ పైసలు మిగులుతాయి. మేమైతే ఇప్పుడు ట్రైన్ దిగి అరైల్ ఘాట్ సైడ్ అయితే పోతున్నాం. కానీ ఈ అరైల్ ఘాట్ సైడ్ అయితే జనాలు విపరీతం అంటే విపరీతంగా ఉన్నారు, ఘోరంగా. అసలు నడవడం లేదు, ఒకరినొకడు దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ పోవుడే. నా ముందటైతే ఇద్దరు చిన్నపిల్లలు ఉండే, వాళ్ళైతే ఘోరంగా ఏడ్చిర్రు. మీరైతే చూసుకొని రాని మెల్లగా.
This is the time to breakfast. ఇక్కడ ఇలాంటి ఆశ్రమాలు బాగానే ఉంటాయి. అంటే ఇక్కడ రోజు ప్రవచనాలు చెప్తారు. అట్లనే మనం ఇక్కడ స్టే చేయవచ్చు. అంటే పడుకోనికైతే వీలు ఉంటుంది ఫ్రీగానే. మళ్ళీ ఇలాంటి ఇక్కడ బాగానే ఉంటాయి, ఎక్కడైనా ఫ్రీగా పడుకోవచ్చు. కుంభమేళా ఎస్టిమేషన్ మొత్తం అంటే 45 రోజులకు కలిపి 40 కోట్ల మంది వస్తారన్నారు. కానీ ఇవాళ ఒక్కరోజే 40 కోట్ల మంది ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. మరీ అంటే మరీ అంత దారుణంగా ఉన్నారు జనాలు. కానీ మాకు మధ్యలో రాంగ్ ఒకసారి కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ గంగ దగ్గరకు వచ్చినాక మొత్తం ఈజీ ఉంది. అంటే తొక్కిసలాట కానీ ఇట్లా గుద్దుకున్నట్టు కానీ ఏం లేదు. ఇక్కడనైతే మంచిగా పీస్ఫుల్గానే ఉంది. ఇక్కడ హెలికాప్టర్ రైడ్ కూడా ఉంది. ఇది Maha kumbh mela మొత్తం ఒక రౌండ్ వేస్తారు. అంటే మా అంటే 3 నుంచి 5 నిమిషాలు ఉంటుంది. కానీ దానికి 1300 పెట్టాలి.
దండాలు లేక ఇట్లా చీరల్ని గాలికి ఆరబెట్టిర్రు. ఇట్లా అంటే ఎండకు ఇట్లా ఎండను గాలి తలిగి ఆరుతాయి అన్నట్టు. దండాలు లేవు.
ఎవర్రా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
మోడీ తాతకి తెప్పించి దండాలు తెప్పియాలి ఇక్కడికి కుంభమేళలకి. ఈ లైన్ ఫుడ్ కోసం అయితే ఘోరంగా లైన్ ఉంది చూద్దాం పారి. కానీ ఫ్రీగానే, ఫ్రీ ఫుడ్ బాగానే ఉంది.
ఇటువంటి ఇక్కడ వందల కొద్ది ఉన్నాయి. మీరు ఎక్కడైనా కూడా ఫ్రీగా తినచ్చు. అసలు ఫుడ్కి మీకు అసలు 0 రూపీస్ అంటే 0 రూపీస్, ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. కాకపోతే అది ఎక్కడుందా అని దొరకబట్టుకుని పోవాలి అంతే. పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ అన్నీ ఫ్రీయే. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ బోట్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. అంటే మనల్ని ఈ ఒడ్డు నుండి తీసుకుపోయి కొంచెం మధ్యలో వరకు తీసుకుపోయి అక్కడ స్నానాలు చేయిస్తారు. అట్లనే అక్కడ కొన్ని కాటేజెస్ అంటే సారీ చిన్న చిన్న రూమ్స్ లాగా ఉన్నాయి చూసిర్రా, అక్కడ కూడా మనం స్నానం చేయొచ్చు. కాకపోతే ఇక్కడ అంటే మనం ఉన్న ఒడ్డు నుంచి అక్కడికి పోయి చేయాలంటే 1000 రూపాయలు ఒక్కరికి.
అంటే అది జస్ట్ విఐపీస్ కోసం, అంటే అంతే పైసలు ఉన్న వాళ్ళ కోసం అన్నట్టుగా అంతే. ఇది ఇండియా, పైసా పేక్ తమాషా దిక్. లక్కీ భాస్కర్ డైలాగ్ ఉంటుందిగా, this is India అని, ఇది కూడా గంతే అనుకోర్రి. నార్మల్గా ఈ బోట్ రైడ్ అయితే 100 రూపాయలు రెగ్యులర్గా ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు కుంభమేళ టైంలో 1000 రూపాయలు. దారుణం అంటే మరీ దారుణం ఇది. ఇదేంటంటే ఒక ఇండియా మ్యాప్ తయారు చేసి ఇండియాలో ఉన్న 12 జ్యోతిర్లింగాలను కనబడేటట్టు అట్లా పెట్టిర్రు అన్నట్టు, ఎక్కడెక్కడ ఏది వస్తుంది అన్నట్టు అట్లా పెట్టిర్రు. ఇగో చూడండి ఫోటోలో ఇట్లా పెట్టిర్రు. ఇది ఎక్కడ అంటే ఇది అరల్ ఘాట్ దగ్గర ఉంటుంది. మీరు త్రివేణి ఘాట్ సైడ్ పోతే మాత్రం ఇది చూడనీకి ఉండదు. సో మీరు ఇది చూడాలనుకుంటే అరల్ ఘాట్ సైడ్ రండి, ఓకేనా.
నేను చేసిన ఒక్క చిన్న మిస్టేక్ వల్ల ఇప్పుడు 15 కిలోమీటర్లు నడాల్సి వస్తుంది.
అసలైతే నేను పోవాల్సింది త్రివేణి ఘాటు, కానీ నేను పోయింది అరైల్ ఘాటు. మనకు అఘోరాలు కావాలంటే వాళ్ళు త్రివేణి ఘాట్ సైడు సెక్టార్ 17, 18, 19, 20 అని ఉంటుంది. అంటే ఇక్కడ అన్ని సెక్టార్లాగా డివైడ్ చేసారు, ఆ సెక్టార్లలో మాత్రమే ఉంటారు. కానీ మేము అరైల్ ఘాట్ రావడం వల్ల చుట్టూ మొత్తం గంగా నది, యమునా నది మొత్తం చుట్టూ తిరుక్కుంటా 15 కిలోమీటర్లు పోవాల్సి వచ్చింది. అంటే ఇక్కడ బ్రిడ్జెస్ ఉన్నాయి, కాకపోతే ఆ బ్రిడ్జెస్ టైమును బట్టి అన్ని బ్రిడ్జ్లు క్లోజ్ చేస్తారు. అంటే జనాలు ఎక్కువ ఉన్నారంటే బ్రిడ్జ్లు అన్నీ క్లోజ్ అయిపోతాయి. కాబట్టి చుట్టూ తిరుక్కుంటా రానికి మాకు 15 కిలోమీటర్లు పట్టింది. ఈ జాయింట్ వీల్ గుర్తుంచుకోండి. ఇక్కడ ఏంటంటే అయోధ్య రామ టెంపుల్ని ఇట్లా నమూనా తయారు చేసారు.
మనకు ఛార్జింగ్కి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే థమ్స్అప్ ఛార్జర్ వాళ్ళు అక్కడక్కడ ఛార్జింగ్ పాయింట్లు పెట్టారు ఇట్లా. సో మన ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందంటే జల్దీ ఉరికొచ్చి ఛార్జింగ్ పెట్టుకున్నాడే. కానీ ఇక్కడ కూడా మంది బాగుంటారు, అదే బాగా బాధగా ఉంది, కానీ బాగుంది. కానీ థమ్స్అప్ ఛార్జర్లు అయితే ఒక మంచి పని చేసారు. ఇన్ని రోజులు థమ్స్అప్ తాగుతున్నందుకు ఫస్ట్ టైం వాళ్ళ నుంచి ఒక మంచిని పొందిన నేను. వీళ్ళందరూ ఛార్జింగ్ బాధితులే. మనకు ఎక్కడికైనా పోతే ఈ ఏటీఎంలతో బాగా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే క్యాష్ ఉండయి, మళ్ళీ కొన్ని ప్లేసులలో ఓన్లీ క్యాషే తీసుకుంటామని అంటారు, అట్లుంటాయి కదా. ఇవి అటువంటి బాధ లేకుండా మనకు డైరెక్ట్ రిజర్వ్ బ్యాంకే మన వద్దకు వచ్చేసింది Prayagraj లోకి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. దాని పక్క పోంటే ఆడ ఇది సిండికేట్ బ్యాంకు మరి ఏం బ్యాంకు, అక్కడ ఒక ఏటీఎం కూడా ఉంది. ఇక్కడ ఒక చిన్న ఏమంటారు బజార్లకు కూడా ఉంది, అంటే ప్రతి కాడ ఉంటుంది అనుకోర్రి. ఇక్కడ అన్ని షాపింగ్ అన్నీ చేసుకోవచ్చు.
ఓ ఈడ ఆఖరికి కత్తులు కటారాలు కూడా అమ్ముతుర్రు చూడుర్రి. ఇక బట్టలు ఇవి అన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలే. ఏదో 50కి 70కి వస్తాయి అనుకుంటారు కానీ అవన్నీ సెకండ్ హ్యాండ్ ఉంటాయి. అట్లా నేనైతే టవల్ కొన్నా, ఇంటికాడ నుంచి టవల్ తెచ్చుకోలే, అందుకని అట్లా వచ్చినందుకు ఏదో ఒకటి షాపింగ్ చేయాలి కానీ షాపింగ్ చేసిన. ఏదైతేంది, టవల్ అయితేంది, ఏదైతుంది, షాపింగ్ అంటే షాపింగే కదా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
పొగమంచు మొత్తం కమ్మేసింది దేన్ని, Prayagraj ని, kumbha mela జరిగే ప్రదేశాన్ని. నా వెనుకున్నది ఇది బడే హనుమాన్ టెంపుల్. ఇది Prayagraj లో బాగా ఫేమస్. కాకపోతే మరి అంటే ఈరోజు ఓపెన్ లేదు, అంటే kumbha mela జరుగుతుందని ఓపెన్ లేదో మరి ఏమో తెలియదు. ఎందుకంటే మంది బాగా వస్తారు, 40 కోట్ల మంది ఎస్టిమేషన్ అంటే అంతకన్నా ఎక్కువనే వస్తున్నట్టుంది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా దారుణంగా ఉండే, అంటే మీరు కూడా చూస్తురుగా, సో అందుకే క్లోజ్ చేసిరు కావచ్చు. మేబీ Kumbha mela అయిపోయినాక ఓపెన్ చేస్తారో, లేదంటే మరి ఈరోజు క్రౌడ్ ఎక్కువ ఉందని మూసేసిర్రు, మరి రేపు గిట్ట ఓపెన్ చేస్తారో తెలియదు. ఓకేనా, మీరు వచ్చినప్పుడు అయితే ఒకవేళ వీలుంటే చూడుర్రి. ఇక్కడనైతే ఇది బాగా ఫేమస్.
ఏ చాయ్ చటుక్కున తాగరా భాయ్, ఈ చాయ్ చమక్కులే చూడరా భాయ్, ఏ చాయ్ ఖరీదులో.
సేమ్ కొంచెం కాకతీయ కళాతోరణం లెక్క చేసిర్రు దీన్ని. మధ్యాహ్నం 3 నుంచి స్టార్ట్ చేసినాం ఈ ఎవరు ఈ నాగ సాధువులను అఘోరాలను చూడనీకి. ఇప్పుడు ఒక ఆయన కనబడ్డాడు. అప్పటి నుంచి తిరుగుతా 3 నుంచి ఇప్పుడు ఎంత అవుతుంది, 10:15 అవుతుంది. 7 గంటల తర్వాత ఒక్కైనా కనబడ్డాడు అంతే. దగ్గరకు పోయి వీడియో తీద్దాం అనుకున్నా, ఏమైనా మాట్లాడదాం అనుకున్నా కానీ నాకు మళ్ళీ ఏడ కొడతాడు అని భయం అయింది. సో అందుకనే ఇక దూరం నుంచి వీడియో తీసినాక అంతే. ముందు ఎవరైనా కనబడితే వాళ్ళ దగ్గరకు పోయి గిట్ట మాట్లాడడానికి ట్రై చేస్తా. ఓకేనా, మీరు కూడా వేచి చూడండి.
మంచిగా గుర్తు పెట్టుకోండి, అఘోరాలు కానీ నాగసాధువులను కానీ చూడాలనుకుంటే సెక్టార్ 17 నుంచి సెక్టార్ 20 వరకు మాత్రమే ఉంటారు. మధ్యలో మాట ఒకరిద్దరు ఉంటారు కానీ వాళ్ళు కూడా కనబడరు చక్కగా. ఇక మొత్తానికైతే త్రివేణి ఘాట్కి అయితే రీచ్ అయినాం. సో ఇక రేపటి నుంచి తిరగాలి ఇక్కడ.
మేమైతే టెంట్ మాది మేమే ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాం, ఇక అదే వేసుకున్నాం. చలి ఇక కొంచెం చలి పెడుతుంది, బ్యాక్గ్రౌండ్ ఆఫ్ అని చలి కొంచెం పెడుతుంది, కానీ ఓకే తట్టుకోవాలి ఇక. ఇక ఏం చేయలేం. ఇక మరి కుక్కట్లా ఇది తెచ్చుకున్నప్పుడు అట్లనే ఉంటుంది. ఓకే, మీరు కూడా ఇట్లా తెచ్చుకుంటా అంటే వీలైతే తెచ్చుకోరు, లేకపోతే లేదు. ఇక్కడ కూడా టెంట్లు దొరుకుతాయి. లేదు మీకు రూమ్లే కావాలంటే రూమ్లు కూడా దొరుకుతాయి, కాకపోతే నడవాల్సింది బాగుంటుంది, బాగా దూరం నడవాల్సి వస్తుంది అట్లా, అందుకని చెప్తున్నా. Okay, good night, bye. తెల్లారి అన్న నాగసాధులను చూడాలి అంటే ఇవాళ చూసినాం, ఒక్కళ్ళే చూసినాం, రేపన్నా మరి కనబడతారో కనబడరో తెలియదు, చూడాలి. ఓకేనా, గుడ్ నైట్, బాయ్.